హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి egg masala gravy curry ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. మనం అప్పుడప్పుడు ఇంట్లో కర్రీ ఏమీ చేయలేనప్పుడు హోటల్లోని లేదా కర్రీ పాయింట్ దగ్గర ఎగ్ కర్రీ తీసుకుంటూ ఉంటాం కదండి. అది చూడడానికి ఎంత నిగనిగలాడుతూ ఉంటుందో, మనం తెచ్చుకుని రైస్లో వేసుకుని తింటే అంతే చప్పగా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే అస్సలు బాగోవండి బయటివి. అయితే ఒకసారి ఇంట్లో ట్రై చేసి నేను చేసిన విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ అయితేని. చూస్తారు కదా ఎంత నిగనిగలాడుతూ వచ్చిందో కర్రీ అయితేని. ఈ ఎగ్ కర్రీని ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారండి, అంత రుచిగా ఉంటుందన్నమాట. చూస్తారు కదా, నేను చెప్పిన మసాలాలు వేసుకుని కర్రీ తయారు చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుందన్నమాట. ఇది ఏ విధంగా తయారు చేసుకోవాలో దీని ఫుల్ ప్రిపరేషన్ అంటూ ఈ వీడియోలో అయితే చూసేయండి. వీడియో ఫుల్గా చూసే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా నేను ఒక 5 ఎగ్గులు తీసుకున్నానండి. ఒక దాకలోకి వేసుకుని గుడ్లు ములిగేలాగా వాటర్ వేసి ఒక పావు టీ స్పూన్ అంత సాల్ట్ వేసుకుని స్టవ్ అయితే వెలిగించేసి స్టవ్ మీద అయితే పెట్టేసుకుని ఒక 10 నిమిషాల పాటు గుడ్లు బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇలా బాయిల్ చేశాక మనకి గుడ్లు అనేవి పగుళ్ళలాగా కనబడతాయండి. చూసారు కదా, ఇలాగ మన ఎగ్ సెల్ అనేది ఇలా పగిలినట్టు కనబడుతుందండి. అయితే గుడ్లు ఉడికిపోయాయని అర్థం అన్నమాట. ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసుకుని ఇవి బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక 3 ఉల్లిపాయలు, ఒక 2 టమాటాలు, ఒక 7 పచ్చిమిర్చి తీసుకుని ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ లాగా అయితే చేసుకుంటారండి. ఇలా చేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. చూస్తారు కదా, మరీ పేస్ట్లా కాకుండా ఇలా బరక బరకగా చేసుకోవాలండి. అలాగే ఇందులోకి మసాలా కూడా చూపించేస్తున్నాను. ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక 5 లవంగాలు, ఒక 5 యాలకులు, ఒక చెక్క ఇలా ఇరుచుకుని పెట్టుకున్నాను, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక అల్లం ముక్క, ఒక 10 జీడిపప్పు, ఒక స్పూను గసగసాలు తీసుకుని ఇదంతా పేస్ట్లా చేసుకోవాలండి. వేరే చిన్న మిక్సీ జార్లో వేసుకుని ఇదంతా కలిపి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలన్నమాట. ఇది వేయడం వల్లేనండి మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. చూసారు కదా, ఇలా పేస్ట్ అయితే చేసుకుని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం గుడ్లు వేడి నీళ్ళు వంపేసుకుని చన్నీళ్ళు వేసుకుని ఇలా ఈ సెల్ అంతా కూడా మనం ఒలిచేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఎగ్ సెల్ అంతా ఇలా ఒలిచేసుకుని అన్ని గుడ్లను కూడా ఒలిచేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇలా వాటర్లో కడిగేసుకుని అన్నీ కూడా మనం రెడీగా చేసుకోవాలన్నమాట. మిగతావి కూడా ఇలా ఒలిచేసి రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటికి ఘాట్లు అనేవి పెట్టుకోవాలన్నమాట. చూసారు కదండి, నైఫ్తో ఇలాగ చుట్టూ పొడవుగా ఇలా అనుకుంటూ ఘాట్లు పెట్టుకుంటే మనకి కర్రీ ఉడికేటప్పుడు ఇందులోకి ఉప్పు కారం బాగా పట్టి మసాలా బాగా పట్టి తినడానికి టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట.
ఇలా అన్ని గుడ్లు కూడా ఘాట్లు అనేవి పెట్టేసుకున్నానండి. పెట్టేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇంకా ఫైనల్గా చూసారు కదండి, ఘాట్లు అయితే ఎలా పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ అయితే వెలిగించేసుకుని ప్యాన్ అయితే పెట్టేసుకుని ఇది హీట్ అయ్యాక ఒక 5 స్పూన్లంత ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. వేసుకుని ఇది హీట్ అయ్యాక ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకొని మనం ఘాట్లు పెట్టుకున్న ఎగ్లో ఒక్కొక్కటిగా వేసుకుంటూ అటు ఇటు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేయడం వల్ల మనం ఎగ్ తినేటప్పుడు చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. చూసారు కదా, ఇలాగ అన్ని ఎగ్లు కూడా వేసేసుకుని ఒక పక్క వేగాక మరో పక్క తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంతలా ఫ్రై చేసుకున్నా పర్లేదు, లైట్ గోల్డ్ కలర్ వచ్చాక తీసేసుకున్నా పర్లేదు. మాకైతే ఇలా వేపుకుంటేనే ఇష్టమండి, అందుకే నేను ఎక్కువగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇలాగా అటు ఇటు ఫ్రై చేసుకున్నాక ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలన్నమాట. చూసారు కదండి, వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా వేగడం వల్ల పిల్లలు కూడా ఇష్టంగా తింటారన్నమాట. ఇలా అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాక ఇందులోకి ఒక 2 లవంగాలు, ఒక 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు ఇలా ముక్కలుగా చేసుకుని అదే ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 కరివేపాకు రెబ్బలు కూడా ఇలా తుంచుకుని వేసుకోవాలన్నమాట. ఇవి ఒకసారి బాగా ఫ్రై చేసుకుని ఇందులోకి మనం పేస్ట్లా చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా పేస్ట్ ఉంది కదండి, అదంతా కూడా ఇందులో వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా బాగా గోల్డ్ కలర్ వచ్చేలా ఫ్రై చేయడం వల్ల మనకి తీపి అనేది లేకుండా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. హోటల్లోనది ఎక్కువ ఇలాగే పేస్ట్లా చేసి వండుతూ ఉంటారన్నమాట కర్రీని. మనం హోటల్లో కొనుక్కునేవి తీపి అనేది వస్తాయండి, వాళ్ళు పచ్చి పచ్చిగా వండుతారు కాబట్టి. మనం ఇంట్లో చేసుకునేటప్పుడు ఇలా బాగా ఫ్రై చేసి వండితే టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. చూసారు కదా, ఇలాగా అన్నీ కూడా పచ్చివాసన పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయ్యేటప్పటికి మనకి ఆయిల్ అనేది ఎక్కువ తక్కువ అనేది తెలిసిపోతుందండి. ఆ టైంలో మనం కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. నాకైతే ఆయిల్ తక్కువగా ఉందని నేను ఒక 2 స్పూన్లంత ఆయిల్ అయితే వేసుకుని గోల్డ్ కలర్ వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. చూసారు కదండి, ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇందులోకి మనం మసాలా పేస్ట్ అయితే చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ని కూడా వేసేసుకుని ఇది కూడా బాగా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అన్నమాట. చూసారు కదండి, ఇలాగంతా కూడా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
అడుగు పడుతూ ఉంటుందండి. మనం అల్లం వెల్లుల్లి ఇవన్నీ వేసి పేస్ట్ చేసాం కాబట్టి, జీడిపప్పు కూడా వేసాం కాబట్టి అడుగు పడుతూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంత పసుపు మళ్ళీ వేసుకుని అది కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇందులోకి తగినంత కారం వేసుకోవాలండి. నేనైతే ఒక 2 స్పూన్లు కారం వేసుకున్నాను అనమాట. అలాగే 1.5 స్పూను సాల్ట్ వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా అంతా కలిసేలాగా కలుపుకుని ఇందులోకి తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలండి. మనకి ఎన్ని పడతాయి అనేది మనకి తెలిసిపోతుందన్నమాట. నేనైతే మిక్సీ జార్ని కడిగి ఇలా వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇది ఒకసారి గట్టితో కలిపి చూసుకోవాలండి సరిపోయో లేదనేది. మనకి గట్టిగా ఉంటే ఇంకా వాటర్ అనేది వేసుకోవాలన్నమాట. ఇంకా గట్టిగా ఉంది కదా, ఇంకో గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి కలిపి చెక్ చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం పల్చగా ఉండేలాగా వాటర్ అయితే వేసుకోవాలండి. ఎందుకంటే ఈ మసాలా ఈ పేస్ట్లోని మనకి బాగా ఉడకాలంటే కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి. ఇలాగా వాటర్ కూడా అంతా వేసేసుకున్నాక బాగా కలుపుకొని మనం ఫ్రై చేసిన ఎగ్లు ఉన్నాయి కదండి, అవన్నీ ఒక్కొక్కటిగా ఇందులోకి అయితే వేసేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక పావు గంట సేపు బాగా ఉడికించుకోవాలండి. చూస్తారు కదా, ఇలాగా ఫ్రై చేసిన ఎగ్లని ఒక్కొక్కటిగా వేసేసుకుంటూ మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి ఎగ్లకి మసాలా ఉప్పు కారం అన్నీ బాగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట. చూడండి, ఒక పావు గంట తర్వాత చూపిస్తున్నాను. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల మనకి అడుగు పట్టదు, మాడదండి. హై ఫ్లేమ్లో పెట్టి ఉంచుకుంటే మాత్రం వెంటనే మాడిపోతుందండి. అందుకే మీడియం టు సిమ్లో పెట్టుకుంటూ కర్రీని బాగా ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదండి, ఒక పావు గంటలో అయితే మనకి ఇలా దగ్గర పడుతుంది అన్నమాట కర్రీ అయితేని. ఒకసారి గరిటెతో బాగా కలుపుకుని చూసారు కదా, ఎగ్ కూడా ఎంత బాగా ఉడికిపోయాయని. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోకి మనం కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకుని ఒక 5 నిమిషాల పాటు అయితే ఉంచుకుంటే మనకి ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది అన్నమాట. చూసారు కదండి, ఇలాగ మనకి ఆయిల్ అనేది పైకి తేలితే మన కర్రీ అనేది రెడీ అయిపోయిందని అర్థం అన్నమాట. ఇంకా కొంచెం పలచగా కనబడుతుంది కాబట్టి కొత్తిమీర వేసాక ఒక 5 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు అయితే ఉంచేసుకుందాం. చాలా బాగుంటుందండి ఈ స్టైల్లోని, ఒకసారి ట్రై చేసి చూడండి. తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరన్నమాట. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఎగ్ కర్రీ. ఇందులో మనం వేసిన మసాలా కూడా ఈ కర్రీకి చాలా టేస్ట్ ఇస్తుంది అన్నమాట. చూసారు కదండి, 5 నిమిషాల్లో అయితే మనకి ఆయిల్ పైకి అయితే తేలిపోయి కర్రీ అయితే రెడీ అయిపోయిందన్నమాట.
చూసారు కదండి, ఎంతో ఈజీగా egg masala gravy curry అయితే ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనం హోటల్లో కొనుక్కునే అవసరమే ఉండదు. వీడియో అయితే ఇంతేనండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.